సిపి గారు ఉత్తర్వుల మేరకు, గౌరవనీయులు సిపి గారు ఉత్తర్వుల మేరకు, డీసీపీ గారు, ఏడీసీపీ గారు ఉత్తర్వుల మేరకు, ఎస్సీపీ గారు, మేమందరం కూడా ఈ హెల్మెట్ డ్రైవ్ అనేది కంటిన్యూగా ఒక 2 మంత్స్ నుంచి జరుగుతుంది. అయినా కానీ ఈ 2 మంత్స్ నుంచి కూడా maximum 80 to 85% maximum helmets పెడుతున్నారు సిటీలో, విజయవాడ సిటీలో. కానీ అది ఇంకా చాలామంది కూడా కొంతమంది రెక్లెస్గా పోలీసు ఉంటే చూసి అప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం అనేది చేస్తున్నారు.
ఏంటి? ఏంటి? ఆ!
కానీ హెల్మెట్ అనేది వాళ్ళ సొంత బాధ్యతగా లేకపోతే వాళ్ళ కోసం పెట్టించిన రూలే కానీ, ఎనీ రూల్ కానీ ఏదైనా కానీ గవర్నమెంట్ వాళ్ళ ప్రాణాల గురించే ఈ రూల్స్ అనేది ఇంపోజ్ చేయడం జరుగుతుంది.
వాళ్ళ ప్రాణాలకి
వాళ్ళ పరివర్తన మామూలుగా చెప్తే రానప్పుడు ఇలా ఫైన్ రూపమైనా చెప్తే వాళ్ళు అలర్ట్ అవుతారనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ హెల్మెట్ అనేది తల అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్ మన బాడీలో. ఈవెన్ చెయ్యో కాలో వేరే పార్ట్ ఏదైనా తగిలినా కానీ రిపేరబుల్, అంటే ఏదైనా మనం బాగు చేయించుకునే అవకాశం ఉంటుంది. కానీ ఒక తలకు తగిలితే ఓ మనిషి ఇమీడియట్గా చనిపోయే అవకాశం చాలా 70% ఉంటుంది.
కానీ హెడ్ అనేది
మోర్ దాన్ 70% చనిపోయే యాక్సిడెంట్స్లో చనిపోయేది 70% తలకు తగిలిన గాయాల వలన. ఒక చిన్న ఈ రోజు దాకా ఈ క్షణం వరకు ఉన్నది నెక్స్ట్ క్షణంలో అతను కంప్లీట్గా గతం మర్చిపోవచ్చు, అట్ the same time కోమాలోకి వెళ్ళిపోవచ్చు, చనిపోవచ్చు. దానివల్ల అతని ఫ్యామిలీ మెంబర్స్ కానీ అలా అతని మీద ఆధారపడిన వాళ్ళందరూ కూడా ఎఫెక్ట్ పడతారు.
కుటుంబం అన్యాయం అయిపోద్ది.
అతను ఒక్కడు చనిపోతాడు. అది అతను గుర్తించి హెల్మెట్ అనేది తన బాధ్యతగా స్వీకరించాలి. దీని మీద స్పెషల్ డ్రైవ్ అనేది కంటిన్యూ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఈ హెల్మెట్ ఒక 3 నెలల తర్వాత, అదే సపోజ్ మార్చి నుంచి బాగా కఠినతరమైన ఫైన్స్ కానీ లేకపోతే చట్టం కానీ వచ్చింది, అది ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. దానివలన ఒక అజాగ్రత్తగా నడిపినా ఇంకోటి జరిగినా ఒకసారి జరిపితే 3 నెలలు సస్పెన్షన్ రాయొచ్చు లైసెన్స్. అట్లానే రెండోసారి అయితే పూర్తిగా దాన్ని క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉంది.
రద్దయిపోద్ది.
కాబట్టి ప్రజలందరూ కూడా ఈ హెల్మెట్ అనేది తన వంతు బాధ్యతగా ధరించాలని కోరుకున్నాం. విజయవాడ సిటీ తరఫున మీ మీడియా తరఫున కోరుకుంటున్నాం.